రంపచోడవరం నియోజకవర్గంలో గత వారం రోజులుగా ప్రస్తుత ఎమ్మెల్యే మిరియాల శిరీషా దేవి, మాజీ ఎమ్మెల్యే నాగులాపల్లి ధనలక్ష్మి ఒకరిపై ఒకరు మాటల యుద్ధం జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో ఒకరి అవినీతిపై మరొకరు నిరూపణలు చేస్తామని సవాళ్లు విసురుతున్నారు. ఒకవైపు తాజా ఎమ్మెల్యే మిరియాల శిరీష తనపై వచ్చిన ఆరోపణలు నిరూపిస్తే రాజీనామా చేస్తానని చెప్పటం, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా పత్రం రెడీ చేసుకుని స్థలం సమయం చెపితే అక్కడికి వచ్చి నీ అవినీతి నిరూపిస్తానని అన్నారు. ఎవరికి వారు వారి సొంత గ్రామాల్లో చేసిన అభివృద్ధి గురించి విమర్శలు చేసుకున్నారు.
ఈ అవినీతి గురించి నేను చెప్పడం కాదు, మీ ఎల్లో మీడియా ఛానల్సే నువ్వు గెలిచిన వెంటనే టెలికాస్ట్ చేసినాయి. మళ్ళీ ఏమనంటే పాచంద్రికా పత్రిక విషయాలన్నీ మాట్లాడుతున్నావంటే పాచంద్రికా పత్రిక నువ్వు అక్కడితో వదిలేదు, దాన్ని నడిపించుకుంటూ ఈ రోజు కూడా నువ్వు సాగ తీసుకుంటూ వస్తా ఉన్నావు. అధికారులు ఎవరు మా మాట వినట్లేదు, మేము చెప్పింది చేయట్లేదు అంటే ఎందుకు వింటారు? మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకొని అధికారుల మీద ఒత్తిడి చేస్తే మీరు ఏ మోటోతో వాళ్ళకి పని చెప్తున్నారో, మీరు వెనక ఏం చేస్తున్నారో అధికారులు అంతా తెలుసుకోలేదు అనుకుంటున్నారా? అందుకే మీరు చెప్పిన మాట వినట్లేదు. మీరు కన్స్ట్రక్టివ్ గా ఉండి మీరు జనం కోసం జెన్యున్ గా పని చెప్పండి, అధికారులు ఎందుకు చేయాలని నిలదీయండి, అంతే తప్ప కానీ మీరు అధికారులు పని చేయట్లేదు అని చెప్పేసి మళ్ళీ అధికారుల మీద నిందలేయడం. లేకపోతే మన ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా ఎమ్మెల్యే కొంతమంది గెలిచారు, వాళ్ళ భర్తలు వెనకుండి వాళ్ళ రాజకీయం చూసుకుంటున్నారు. ఇది రాష్ట్రంలో ఎక్కడైనా జరిగేదే, భార్యలు ఎమ్మెల్యేలుగా గెలిస్తే భర్తలు వెనకుండి చక్కబెట్టుకోవడం జరిగేది. మరి మొన్న ఏదైతే చంద్రబాబు నాయుడు చేసినటువంటి సర్వేలో నలుగురు అవినీతి టాప్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేని పిలిచి వార్నింగ్ ఇచ్చాడో అందులో మీరు కూడా ఉన్నారు, అది రాష్ట్రం అంతా తెలుసు. మీకు ఎందుకు పిలిపించాడమ్మా? అవినీతిలో కూటమి పరువు నిలబెట్టారు, మీరు చాలా బాగా అవినీతి చేస్తారని చెప్పేసి దండేసి హారతి ఇవ్వడానికి పిలిచాడా? మరి ఎందుకు ఆ మీటింగ్ అయిన తర్వాత మీ ఆయన బయటపడమని మానేశాడు? ప్రతి ఎమ్మెల్యే భర్తలు వెనకుండి చక్కబెట్టుకుంటున్నారు కదా, మరి గతంలో తిరిగి కదా, ఎందుకు తిరగట్లేదు అంటే అక్కడ ఏం జరిగింది, ఏం కోటింగ్ ఇచ్చారనేది మీకు తెలుసు, మాకు తెలుసు. ఇది నేను చెప్పడం కాదు, నీ సర్వే రిపోర్ట్ చెప్తా ఉంది. నువ్వు వెళ్ళి ఒకసారి సర్వే రిపోర్ట్ తెచ్చుకో, తెచ్చుకొని నీ రిపోర్ట్ నువ్వు ఒకసారి చూసుకో. చూసుకుంటే నువ్వు ఎంత కరప్షన్ చేస్తున్నావు అనేది నీకు తెలుస్తుంది. నీ కరప్షన్ మొత్తం నేను నిరూపిస్తా. నువ్వు నా ఛాలెంజ్ స్వీకరించి నువ్వు వచ్చి కూర్చో, నువ్వు స్పీకర్ ఫార్మేట్ ద్వారా నేను ఖచ్చితంగా నేను నిరూపిస్తాను. ఎందుకంటే ఎన్ని అబద్ధాలు, మా పంచాయతీ గురించి ఇన్ని అబద్ధాలు, ఇవన్నీ కూడా ఇన్ని అబద్ధాలు, నేను బోల్డ్ కోట్లు తెచ్చేసాను అంటావు, ఏం తెచ్చావు ఏం చెప్పవు. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి నువ్వు దానికి ఒక ఆధారం లేకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే, నువ్వు అన్నావు కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పళ్ళు రాలగొట్టాలని, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను కూడా నీ పళ్ళు రాలగొట్టగలను. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అది నిజమో కాదో కొంచెం బుర్ర పెట్టి ఆలోచించు. పీత బ్రెయిన్ వేసుకొని ఎవరేం చెప్తే అది మీడియా ముందుకు వచ్చి మాట్లాడుకో. తర్వాత చాలా సిగ్గుపడతావు. ఖచ్చితంగా నువ్వు ఏదన్నా వింటే అది నిజమో కాదో చెక్ చేసుకో. ఈ రోజు నాగులపల్లి ధనలక్ష్మి ఏ మీటింగ్ పెట్టినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా కన్స్ట్రక్టివ్ గా మాట్లాడుతుంది, ఆధారాలు చూపించి మాట్లాడుతుంది. అలా మాట్లాడగలిగితే మాట్లాడు, అంతే తప్ప కానీ ఈ రోజు నువ్వు పదవిలో ఉన్నావు, నీకు చెవులు నింపితే ఏదైనా పదవి ఇస్తావో లేకపోతే నువ్వు వర్క్ ఇస్తావో అని చెప్పేసి ఎవడో వచ్చి నీ చెవిలో ఏదో చెప్తే నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చెప్పు తీసుకో, నేను కూడా నీ పళ్ళు రాగొట్టగాను శిరీష అని చెప్పేసి నేను మీడియా ద్వారా నీకు చెప్తా ఉన్నాను. నీకు దమ్ముంటే, నువ్వు దమ్మున్నాడదానివైతే, నేను దమ్మున్నాడదాన్ని, నీ ఛాలెంజ్ నేను యాక్సెప్ట్ చేశాను. నీకు దమ్ముంటే నువ్వు ప్లేస్ డిసైడ్ చేసి నాకు చెప్పు, నేను వచ్చి కూర్చుంటాను, నీ అవినీతి ఏంటో కూడా నేను తేలుస్తానని చెప్పేసి మీడియా ద్వారా మరొకసారి నేను నీకు తెలియజేస్తా ఉన్నాను.